నమస్తే, welcome to N H T V ప్రత్యేక చర్చకు స్వాగతం. అమెరికాలో california రాష్ట్రంలో ముఖ్యమైనటువంటి కొన్ని ప్రాంతాల్లో ఈ వైల్డ్ ఫైర్ దావానంలా వ్యాపిస్తోంది. california మండిపోతోంది. ముఖ్యంగా ఈ లాస్ ఏంజల్స్ ప్రాంతం అయితే ఫిల్మ్ స్టూడియోలు కూడా ఉంటాయి. ఆ ప్రాంతంలో పెద్ద ఎత్తున ఈ కారు చిచ్చు అక్కడ మండిపోతోంది. దీన్ని ఆర్పడానికి అక్కడ అధికారులు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ప్రతి సంవత్సరం కూడా ఆ ప్రాంతంలో ఈ వైల్డ్ ఫైర్ రావడం అనేది జరుగుతూనే ఉంటుంది. కానీ గతంలో ఎప్పుడూ లేనంత పెద్ద ఎత్తున ఈసారి ప్రాణ నష్టం సంభవించింది, ఆస్తి నష్టం సంభవించింది. శాటిలైట్ ఇమేజెస్ కూడా పైనుంచి కూడా చూస్తే చాలా పెద్ద ఎత్తున ఆ మంటలు కనిపించడం జరుగుతోంది. ఏ మేరకు డిస్ట్రక్షన్ జరిగింది, ఏ మేరకు విధ్వంసం జరిగింది అనేది కూడా శాటిలైట్ ఇమేజెస్లో కూడా కనబడుతుంది. సుమారుగా యాభై ఏడు బిలియన్ డాలర్ల నష్టం ఇప్పటివరకు జరిగినట్టుగా అంచనా వేస్తున్నారు. ఇంకా అది పూర్తిగా అదుపులోకి రాలేదు. వైల్డ్ ఫైర్ నేపథ్యంలో బైడెన్ తన ఇటలీ ప్రోగ్రామ్ను కూడా క్యాన్సిల్ చేసుకున్నారు. అలాగే trump కూడా ఇదే అదునుగా చూసుకొని బైడెన్ పైన, బైడెన్ ప్రభుత్వం పైన విరుచుకుపడుతున్నారు. చాలా ఖర్చు పెడుతున్నారని చెప్పి గొప్పలు చెప్పుకోవడమే తప్ప పర్యావరణ సమతుల్యాన్ని కాపాడడానికి మీ ప్రభుత్వం చేసిందేమీ లేదు అంటూ కూడా ఈ సందర్భంగా trump కూడా బైడెన్ ప్రభుత్వం పైన విరుచుకుపోయినటువంటి పరిస్థితి. అసలు గతంలో ఎప్పుడూ లేనంత పెద్ద ఎత్తున ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ ఎందుకు జరిగింది ఈ californiaలో కానీ ఆ లాస్ ఏంజల్స్ నగరంలో కానీ ఏం జరుగుతోంది అసలు? దీన్ని అదుపు చేయడానికి ఇంకా ఎంత టైం, ఎన్ని రోజులు సమయం పట్టేటువంటి అవకాశం ఉంటుంది? అమెరికా స్వయంకృత అపరాధమే ఈ యొక్క ఈ వైల్డ్ ఫైర్కి కారణం అని చెప్పుకోవాలా, లేకపోతే ఇంకేమైనా ఇతర కారణాలు ఉన్నాయా? డిస్కస్ చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు పార్థసారథి గారు, సామాజిక రాజకీయ విశ్లేషకులు. పార్థసారథి గారు నమస్తే అండి. పార్థసారథి గారు, మనం అప్పుడప్పుడు చూస్తుంటాం వార్తల్లో అమెరికాలో ఈ కార్ చిచ్చు అనేది చూస్తూ ఉంటాం. కానీ అది ఏదో చిన్న చిన్న సంఘటనలుగా మనకి కనబడుతూ ఉంటుంది. మీ అబ్జర్వేషన్ ఏంటి, దీనికి కారణం ఏంటంటారు?
ఇప్పుడు california రాష్ట్రంలో ఇలాంటి పెద్ద కార్చిచ్చు కార్చిచ్చు అంటాం, కార్చిచ్చులు రావడం ఇదేమి మొట్టమొదటిసారి కాదు. రెండు వేల ఇరవైలో కూడా, అంతకుముందు కూడా ఒక నాలుగైదు సంవత్సరాలకు ఒకసారి ఇలాంటి భారీ కార్చిచ్చులు రావడం, వాటిల్ని ఆపడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ ఉండడం జరుగుతూనే ఉంది. కాకపోతే ఈసారి కార్చిచ్చు అనేది సాధారణంగా californiaలో వచ్చే ఈ వైల్డ్ ఫైర్ ఏదైతే ఉందో అది ఎండాకాలం ముగిసిన వేళ సాధారణంగా సంభవించేది. ఈసారి చలికాలంలో సంభవించడం అనేది ఒక అరుదైన సంఘటన.
ఆశ్చర్యం.
ఇప్పుడు అమెరికా మొత్తం కూడా దగ్గర దగ్గర zero to five degree టెంపరేచర్ ఉంటుంది, కొన్ని చోట్ల అయితే మైనస్ టెంపరేచర్ ఉంటుంది.
అవును.
అటువంటి శీతలమైన వాతావరణం ఉన్న వేళ californiaలో ఈరోజు ఈ వైల్డ్ ఫైర్ జరగడం అనేది పెద్ద చర్చనీయాంశం. అంటే ఈ అసంబద్ధమైన సమయంలో ఈ అడవిలో ఇంత మంటలు చెలరేగడం, వాటిల్ని మనం ఆర్పలేకపోవడం అనేది ఇప్పుడు ఎందుకు జరుగుతోంది, ఇది కారణాలు ఏమిటి అనేది ఈరోజు చర్చ. దీంట్లో రెండు అంశాలు మీరు చెప్పిన ప్రస్తావించిన దాంట్లో, ఒకటి రాజకీయ అంశాలు పక్కన పెడితే, ముందు californiaలో ఇవి ఎందుకు ప్రతి సంవత్సరం ఏర్పడుతున్నాయి అనేది మనం ప్రధానంగా చూసుకోవాల్సిన విషయం. california అనేది బేసిక్గా జియోగ్రాఫికల్లీ అది ఒకవైపు పసిఫిక్ మహాసముద్రము, రెండో వైపు అత్యంత ఎత్తైన పర్వతాలు. కొన్ని కొన్ని చోట్ల ఆ పర్వతాలు పద్నాలుగు వేల అడుగులు అంటే సుమారు ఐదు వేల మీటర్ల ఎత్తు కూడా ఆ పర్వతాలు ఉంటాయి. ఆ పర్వతాలన్నీ కూడా అక్కడున్న వాతావరణం కారణంగా దట్టమైన చెట్లతో నిండి ఉంటాయి. చెట్ల మధ్య ఆ పర్వతాలు లోయల్లోనే ఈ రోజు అమెరికాలోనే అతి పెద్ద నగరాలు అక్కడ ఉన్నాయి. అతిపెద్ద నగరాలు అంటే మనకి శాన్ ఫ్రాన్సిస్కో కానీ, శాన్ డియాగో కానీ, లేదా లాస్ ఏంజెలెస్ కానీ. ఇది california రాష్ట్రం అమెరికాలోనే అత్యంత జనసాంద్రత కలిగిన రాష్ట్రం కూడా. అంటే న్యూయార్క్, వాషింగ్టన్తో కంపేర్ చేసినప్పుడు ఇక్కడ ఎక్కువ జనసాంద్రత ఉంటుంది. ఆ జనసాంద్రత అంతా కూడా లోయ ప్రదేశంలో, లోయల ప్రాంతాల్లోనే నివాసం ఉంటుంది అక్కడ ఉన్న జియోగ్రాఫికల్ ఇది కారణంగా. అవి ఎత్తుగా ఉంటాయి, ఎత్తైన కొండల మధ్యలో చల్లటి వాతావరణం ఉంటుంది కాబట్టి అక్కడ IT industry ఈరోజు బెంగళూరు, హైదరాబాదు, పూణేకి డెక్కన్ పీఠభూమి మీద ఎలా అయితే ఎత్తుగా ఉండి చల్లగా ఉండడం ఉందో ఆ కారణంగానే అక్కడ IT industry కూడా డెవలప్ అయింది. California is I T capital of America. అయితే ఆ కొండలు దిగంగానే మీకు అమెరికాలో ఉన్న అతిపెద్ద ఎడారులు రెండు ఉంటాయి, నెవడా ఎడారి, అరిజోనా ఎడారి. ఈ ఎడారులు చలికాలమైనా కూడా మధ్యాహ్నం అయ్యేసరికి అత్యంత వేడి గాలుల్ని ఈ కొండల మీదకి పంపిస్తూ ఉంటాయి. ఈ ఎడారుల నుంచి వచ్చే గాలులు ఏవైతే ఉన్నాయో ఈ కొండల మీదకు వస్తాయి. దాని ఫలితంగా ఈ కొండల మీద ప్రధానంగా జూన్ జూలై మాసాల్లో వేసవి కాలం ముగిసే సందర్భంలో ఈ చెట్లు కాస్త చెట్లు కానీ గడ్డి కానీ ఎండిపోవడం, దానివల్ల ఈ వైల్డ్ ఫైర్ రావడం, ఇది అక్కడ ఉన్న జియోగ్రాఫికల్ పరిణామాలు. ఒకవైపు ఎడారి, ఒకవైపు ఎత్తైన కొండలు, ఎడారుల నుంచి వచ్చే గాలుల కారణంగా అక్కడ ఇవి జరుగుతూ వచ్చాయి. కానీ చలికాలంలో ఎందుకు వచ్చింది? ఇప్పుడు ఇక్కడ ప్రధానమైన ప్రశ్న ఏంటంటే, సాధారణంగా ఎండాకాలం ముగిసే సందర్భంలో చెట్లు ఎండిపోయిన వేళ రావాల్సిన ఈ వైల్డ్ ఫైర్ ఇప్పుడు ఎందుకు వచ్చింది?
ఇది ఇక్కడ చర్చనీయాంశం. ఇప్పుడు ఎందుకు వచ్చింది అని అంటే రెండు కారణాలు అక్కడ శాస్త్రవేత్తలు మనకు చెప్తున్నది ఏంటంటే, ఒకటి ఈ క్లైమేట్ చేంజెస్ కారణంగా ఎడారిలో వాతావరణం అంతగా చల్లబడ్డం లేదు, ఇంకా ఎడారిలో వాతావరణం వేడిగా ఉంటుంది, ఆ వేడి గాలులు california వ్యాలీ మీదకి వస్తున్నాయి. ఇది క్లైమేట్ చేంజ్ కారణంగా జరుగుతోంది అనేది ఒక అభిప్రాయం. రెండవ అభిప్రాయం, ఈ ఎడారిలో ఏదైతే వేడి ఎక్కువగా ఉందో అది గాలి పూర్తిగా california వైపే మల్లడం అనేది రెండవ కారణం. సాధారణంగా ఈ గాలి అనేది అటు ఇటుగా వెళ్తూ ఉంటుంది, కానీ ఈసారి అదంతా కూడా california వైపు రావడం. దానికి వాళ్ళు చెప్తున్న కారణం ఏంటంటే, ఈ పసిఫిక్ మహాసముద్రంలో లో డిప్రెషన్ ఏరియా ఉండడం వల్ల ఈ నెవడాలో ఏదైతే వేడి గాలి ఇప్పుడు తయారవుతుందో అది california వైపు అట్రాక్ట్ అవుతుంది.
కాకపోతే ఒక సందేహం ఏంటంటే పార్థసారథి గారు, ఇప్పుడు మనం ఇంట్రో మొదట్లోనే చెప్పుకున్నట్టుగా మీరు కూడా చెప్పారు, ప్రతి సంవత్సరం కూడా california లో ఇది సర్వసాధారణం, ఆ సీజనల్గా వచ్చేటువంటిది, అది అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలకు కూడా తెలుసు. కాబట్టి ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటే బహుశా ఇంతవరకు పరిస్థితి వచ్చేది కాదా? ఆ యాంగిల్లో ఆ కోణంలో ఆలోచించా.
అదే ఇప్పుడు ఇప్పుడు అక్కడ ప్రధానమైన అంశం ఏంటంటే, ఒకటి ఇది వాతావరణ మార్పుల వల్ల లేదా సహజమైన జియోలాజికల్ ప్రక్రియ కారణంగానో ఏర్పడేది ప్రతి సంవత్సరం. ఆ ఏర్పడిన ప్రతి సందర్భంలోనూ వాటిల్ని అరికట్టడానికి వీళ్ళు ప్రయత్నిస్తుంటారు, ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటూ ఉంటారు. కానీ ఆ ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడంలో నిర్లక్ష్యం కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది అనేది ఈసారి ప్రధానంగా వినవస్తున్న ఆరోపణ. ఎందుకు ఆ నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది అని అంటే, సాధారణంగా ఎప్పుడో జూన్ జూలైలో వస్తాయి కదా, డిసెంబరు ఈ చలిలో ఇవి ఏర్పడే అవకాశం లేదన్న అభిప్రాయంతో నిర్లక్ష్యమా ఒకటి, ఇలా జరుగుతుందని వాళ్ళు ఊహించలేకపోవడమా, అంటే ప్రభుత్వం కానీ అక్కడున్న వాతావరణ శాస్త్రజ్ఞులు కానీ చలికాలంలో ఆ చలికాలంలో ఇలాంటి పరిస్థితి వస్తుంది అని ఊహించలేకపోవడమా.
ఆ స్టేట్లో ఆ స్టేట్లో ఉన్నటువంటి గవర్నర్ కావచ్చు,
ఎందుకంటే ఇది చలికాలంలో రావడం అనేది చాలా అరుదు. ఒక రకంగా చెప్పాలి అని అంటే ఇది మొదటిసారి అనేది వాళ్ళు చెప్పే విషయం అక్కడ శాస్త్రజ్ఞులు కానీ ఇతరత్ర నిపుణులు కానీ. అంటే ఊహించని రీతిలో ఈ ఉపద్రవం వచ్చి పడిన వేళ ఆ రాష్ట్రంలో ఇవి సాధారణమైనప్పుడు ఆ రాష్ట్రం ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడంలో లేదా ఒకవేళ ఏదైనా వచ్చినా వెంటనే అరికట్టే స్థితిలో రాష్ట్రం లేదనే విషయం స్పష్టమైపోయింది.
ఇప్పుడు వాత క్లైమేట్ చేంజెస్ కారణంగా ఇవి ఎప్పుడైనా సంభవించవచ్చన్న నిజం ఈరోజు అందరికీ బోధపడింది. సో ఏ మార్చి, ఏప్రిల్, మే, జూన్, జూలైలో దీని సంగతి చూసుకుందాం, అప్పటిదాకా మనం నిర్లక్ష్యంగా ఉంటామంటే ఇంకా వీలయ్యే పరిస్థితి కాదు. దీనికి ప్రధానంగా ఏంటంటే అక్కడ ఉన్న ప్రభుత్వాలు ఈ విషయాన్ని పసిగట్టడంలో విఫలం చెందాయి. ఆ విఫలం చెంది ఇటువంటి విపత్తు ఒకవేళ ఇటువంటి సందర్భంలో సమయంలో సంభవిస్తే దాన్ని ఎదుర్కోవడానికి అవసరమైన మిషనరీని ఇవ్వలేదు, అవసరమైన సహాయ సామాగ్రి ఏదైతే ఉందో దాన్ని సిద్ధం చేయలేదు. ఇదే విషయాన్ని ఈరోజు అమెరికా కొత్తగా ఎన్నికైన అధ్యక్షుడు డొనాల్డ్ trump కూడా ఆయన పేర్కొంది. ఎవరైతే న్యూసమ్ అక్కడ గవర్నర్ ఉన్నారో, california రాష్ట్ర గవర్నర్ని, ఆయన ఆయన వ్యంగ్యంగా మాట్లాడుతూ న్యూస్ కామ్ అనే వ్యక్తి ఈ రోజు california రాష్ట్రంలో ఎటువంటి విపత్తు ఎప్పుడు సంభవించినా ఎదుర్కొనే స్థితిలో మిషనరీని ఉంచలేదు. వీళ్ళు మాటలు చెప్తూ ఈ మిషనరీని సరైన స్థాయిలో అవసరం లేదన్న రీతిలో దాన్ని సిద్ధం చేయలేదు. ఇది పూర్తిగా అక్కడ ప్రభుత్వం ముందస్తు అంచనా వేయడంలో విఫలమైంది. ఈ న్యూసమ్ అనే వ్యక్తి వార్తల్లో ఉండడం కోసం న్యూస్ కామ్ గా మారిపోయాడని trump వ్యాఖ్యానించింది వ్యంగ్యంగా. సో trump చెప్పిన మాటలో కొంత నిజం ఉంది. ఎందుకంటే ఈ అధికార వ్యవస్థ ఇదేదో జూన్ లోనో ఏప్రిల్ మే తర్వాత వచ్చేది కదా అని పట్టించుకోకపోవచ్చు. సరే, ఒకవేళ ప్రమాదవశాత్తు ఇటువంటి విపత్తు వచ్చినప్పుడు దాన్ని ఎదుర్కోవడంలో పూర్తిగా వైఫల్యం చెందారు అని.
అవును.
ఇప్పుడు విపత్తులు చెప్పిరావు, మనం దాన్ని అది ఎప్పుడు వస్తే అప్పుడు ఎదుర్కోవడానికి సిద్ధంగా మన యంత్రాంగం ఉందా లేదా చూసుకోవాలి. అంటే డిజాస్టర్ రెస్పాన్స్ అక్కడ లేదు. ఆ అది ఆ డిజాస్టర్ రెస్పాన్స్ అనేది ఫెయిల్ అయిపోయింది కాబట్టి ఈరోజు దాన్ని అరికట్టడంలో వైఫల్యం చెందుతున్నారు అనేది అక్కడ ఆరోపణ. ఇక్కడ ఇంకొక అంశం ఏంటంటే california wildfires ప్రధానంగా ఎలక్ట్రిక్ వైర్ల నుంచి ఏర్పడే స్పార్క్స్ కారణంగా వస్తాయనేది ఎప్పుడో నిర్ధారణ ఇచ్చిన అంశం. అంటే ఎవరైనా కావాలనన్నా అగ్గి పెట్టాలి, లేదా ఆ కొండల మీద వెళ్తున్న ఎలక్ట్రిక్ వైర్లలో వచ్చే స్పార్క్స్ కారణంగానే ఇవి ఏర్పడతాయి అనేది ప్రధానంగా.
ఇందులో ఏమైనా అంటే ఇప్పుడు మీరు ఇందులో ఏమైనా కాన్స్పిరసీ యాంగిల్ కూడా ఏమైనా ఉందా? ఆ యాంగిల్లో ఇప్పటివరకు ఎక్కడ కథనాలు వచ్చినట్టుగా లేదు. అలా కా
కాన్స్పిరసీ యాంగిల్ ఇంత పెద్ద స్థాయిలో ఎవరు వాళ్ళ ఇల్లు తగలబెట్టుకోరు.
నో నో అంటే పొలిటికల్గా పొలిటికల్గా ఎవరికి వాళ్ళు తగలబెట్టుకుంటారని కాదు, కానీ
కాకపోతే అక్కడ నిపుణులు చెప్తున్నది ఏంటంటే లేదు, ఇక్కడ కాన్స్పిరెన్సీ గురించి ఎవరు మాట్లాడడం లేదు, ఇక్కడ పక్కా నిర్లక్ష్యం ఉంది అని తేలిపోతుంది.
మాట్లాడడం లేదు.
ఒకటి, విపత్తు ఎప్పుడు సంభవించినా ఎదుర్కోవడానికి వ్యవస్థ సిద్ధంగా లేదు, ఇది మొదటిది. రెండవది, ఇప్పుడు అక్కడ విపత్తే సంభవించింది, సంభవించిన తర్వాత ఆ విపత్తు ఈ స్థాయిలో పెరగడానికి అక్కడ ఉన్న ఇళ్ల నిర్మాణ శైలి కానీ అది కూడా కారణం అనేది ఈ రోజు విశ్లేషకులు చెప్తున్న అంశం. ఈ అమెరికాలో ఎక్కువ ఇళ్ళు మనకి చెక్కతో కడతారు, కాంక్రీట్ వాడరు ఎక్కువగా. ఇవన్నీ చెక్కతో నిర్మించే ఇళ్ళు, అవి వెంటనే అంటుకుంటాయి ఇటువంటి వీటికి.
అవును
సో దానివల్ల కూడా ప్రమాద తీవ్రత వెంటనే పెరిగిపోతుంది. మనకి మిగతా ఫైర్ రెసిస్టెన్స్ ఇళ్ళు కావు అవన్నీ కూడా.
అవును.
సో ఇవన్నీ చూస్తే ఏంటంటే ఇప్పుడు ఒక ఎర్త్ క్వేక్ జపాన్ లాంటి దేశంలో ఎర్త్ క్వేక్ వస్తుంది అంటే వాళ్ళు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ దగ్గర నుంచి అన్ని ముందు జాగ్రత్తలు తీసుకుంటారు. ఏటా మీకు వైల్డ్ ఫైర్స్ వచ్చే రాష్ట్రం, మీరు ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పుడొచ్చినా ఎదుర్కొనే సత్తా ఉండాలి.
అవును
అది లేదు అన్నది ఇక్కడ స్పష్టమైన అంశం. దాన్నే డొనాల్డ్ trump ప్రధానంగా ప్రస్తావించాడు. సరే, ఇక్కడ california ఎప్పుడు డెమోక్రట్ల రాష్ట్రంగా పేరు గడించింది, అక్కడ ఎప్పుడు డెమోక్రట్లే గెలుస్తూ ఉంటారు, డెమోక్రట్లకే అక్కడ ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్ లో కూడా మెజారిటీ వస్తాయి. అందువల్ల trump దాన్ని రాజకీయం చేసే ప్రయత్నం చేశాడు. రేపు trump వచ్చినప్పటికి కూడా trump తీసుకోవాల్సిన చర్యలు ఏమిటంటే, ఇలాంటివి ఎప్పుడు జరిగినా, అదేదో జూన్ లో వస్తుంది కదా నేను డిసెంబర్ లో నిద్రపోతాను అనుకుంటే ఇంకా మీదట భవిష్యత్తులో వీలు కాదు. ఈ క్లైమేట్ చేంజ్ యొక్క ఇంపాక్ట్ ని సరైన రీతిలో అసెస్ చేసుకుని ఇట్లాంటి ఆ అసందర్భ ఉపద్రవాలను కూడా ఎదుర్కొనేగలిగే సత్తాని ఈ రోజు దేశాలు రాష్ట్రాలు కలిగి ఉండాలి అనేది ఈ రోజు california fire
మనకు చెప్తోంది.
వైల్డ్ ఫైర్ స్పష్టం చేస్తుంది. భారతదేశంలో కూడా సాధారణంగా మనకి అక్టోబర్ నవంబర్ కి తుఫాన్లు ఆగిపోయాయి. ఈసారి డిసెంబర్ లో కూడా వచ్చాయి. బే ఆఫ్ బెంగాల్లో చివరి తుఫాను మొన్న కడలూరు చెన్నైల్ని ముంచెత్తిన తుఫాన్ ఏదైతే ఉందో, ఈ కోయంబత్తూర్ రా ఈ ఏరియాల్ని పూర్తిగా ముంచెత్తిందో అది డిసెంబర్ నెలలో వచ్చింది.
అవును
సాధారణంగా మనకి నవంబర్ లో ముగిసిపోతుంది, డిసెంబర్కి చలికాలం పూర్తిగా పీక్ వస్తుంది. కానీ ఈ వాతావరణ మార్పుల యొక్క ప్రభావం కారణంగా ఇవన్నీ జరుగుతున్నాయి అనేది ఆ హెచ్చరిస్తున్న అంశం. నెవడాలో కూడా ఎందుకు ఇప్పటికీ చలి చలి వాతావరణంలోనూ వేడిగాలులు వస్తున్నాయి
అవును
ఈ రోజు? దీనికి అంతటికీ కారణం నెవడా, అరిజోనా రాష్ట్రాల్లో ఉన్న ఎడారుల నుంచి వచ్చే వేడిగాలులు. ఇప్పుడు మనం ఇక్కడ కూడా భారతదేశంలో ఢిల్లీలో, పంజాబ్లోనో హర్యానాలోనో అవి తగలబెడితే ఢిల్లీ నిండా పొగ కూరుకుపోతుంది.
అవును
దానికి కారణం గాలి. ఆ గాలి ఎటు వీస్తుందో తెలియదు. దీపావళి సందర్భంగా నార్మల్ గా అక్కడ కాలుష్యం పెరగాల్సింది ఢిల్లీలో తగ్గింది, ఎందుకంటే గాలి ఇంకో వైపు వీసింది.
అవును
సో ప్రకృతి ఎలా ఎప్పుడు బిహేవ్ చేస్తుందో సరైన రీతిలో ఇప్పటికీ మనం అంచనా వేయలేకపోతున్నాం. అంచనా వేయలేని పరిస్థితుల్లో మన ముందున్న ఒకటే మార్గం ఏంటంటే అది ఎప్పుడు జరిగినా దాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండడం, అందుకు సన్నద్ధంగా ఉండడం, అందుకు కావాల్సిన ఈ మిటిగేషన్ ఎఫర్ట్స్ ఏవైతే ఉంటాయో వాటిల్ని తీసుకోవడం.
సిద్ధంగా ఉండాలి.
అక్కడ అమెరికా లాంటి అభివృద్ధి చెందిన దేశంలో ఈరోజు అది వ్యవస్థ పూర్తిగా వైఫల్యం చెందింది అని మనం స్పష్టంగా చెప్పొచ్చు.
కరెక్ట్. మీరు అన్నట్టుగానే ఇది కేవలం ఈ కార్చిచ్చు అనేది ఈ సంఘటన అమెరికాకు మాత్రమే కాదు, మనం చూసాం కదా ఈ మధ్యన టిబెట్ నేపాల్ బార్డర్లో కూడా భూకంపాలు సంభవించడము. భూకంపాలైనా ఈ వైల్డ్ ఫైర్ అయినా ఎక్కడైనా కూడా ప్రకృతి డిస్టర్బ్ అయినప్పుడు, ప్రకృతి సమతుల్యం దెబ్బతిన్నప్పుడు డెఫినెట్గా దానికి రియాక్షన్ ఉంటుంది. అది ఏదో ఏ రూపం, అది సునామీ రూపంలో ఉంటుందా, భూకంపాల రూపంలో ఉంటుందా, కార్చిచ్చు రూపంలో ఉంటుందా అనేది తెలియదు. అమెరికా చాలా ప్రసంగాలు ఇస్తూ ఉంటుంది వాస్తవానికి మిగతా దేశాలకి.
అవును,
ఇప్పుడు అమెరికానే ప్రసంగాలు ఇవ్వడం కాదు, ముందు వాళ్ళు ఆచరించి తర్వాత ప్రపంచానికి చెప్తే బాగుంటుంది అనేది మనకు అర్థమవుతుంది. ఏదేమైనా కూడా
అది ఎప్పటి నుండో ఉంది. ఇప్పుడు అమెరికా ఏదైతే ఎస్పెషల్లీ ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ వచ్చి వాస్తవాలు మాట్లాడుతున్నాడు, కానీ అమెరికాలో చాలా లోపాలు ఉన్నాయి. ఇప్పుడు california రాష్ట్రంలో ఎక్కువగా ఉండేది IT workers, దాంట్లో భారతీయులు ఎక్కువ ఆ ఆ ప్రదేశంలో. సో ఈ ఈ అమెరికా అనేది ఏదో పెద్ద ఇది అయింది టెక్నాలజీలో కానీ ఇంకో దాంట్లో అనేది చాలా సందర్భాల్లో చూస్తే అమెరికా వైఫల్యం చెందుతుంది. ఒక రకంగా చూస్తే తుఫాన్లని మనం ఎంత హై చక్కగా ఎదుర్కోగలుగుతాం, ప్రాణ నష్టం తగ్గిస్తామని చూస్తే ఇప్పుడు అమెరికాలో వచ్చే ఈ ఈ సైక్లోనిక్ ఇవి టైఫూన్స్ ఇవి ఏవైతే ఉంటాయో వాటి ప్రభావం ఎక్కువగానే ఉంటుంది అక్కడ. సో అంటే ఎంతవరకు మనం ముందస్తు అంచనా వేసుకోగలుగుతాం, ఎంత ప్రిపేర్ అవుతాం, ఎంత మన యంత్రాంగాన్ని సన్నద్ధం చేసుకుంటాం. ఇక్కడ ఒక అంశం స్పష్టంగా అర్థమయ్యేది ఏంటంటే, ఎప్పుడో మే జూన్ జూలైలో వస్తాయి కదా అని చెప్పి మొత్తం ఫైర్ డిపార్ట్మెంటు, ఆ ఫైర్ ప్రొటెక్షన్ వ్యవస్థలు నిద్రాణ స్థితిలో ఉన్నాయి, వచ్చిన పరిస్థితికి తగ్గట్లుగా అవి లేవు అన్నది స్పష్టమైపోతుంది.
అర్థమైపోతుంది.
మరి ఎందుకు జరిగింది ఇలా చలికాలంలోనే అన్నది ఈరోజు శాస్త్రవేత్తలు చెప్పాలి. అంటే క్లైమేట్ చేంజ్ వల్ల జరిగిందా, ఇంకేదైనా అంటే నగరాలు పెరిగిపోవడం వల్ల అక్కడ ఉన్న ఎకాలజీలో ఏర్పడిన ఇబ్బందుల కారణంగా వచ్చిందా?
చెప్ప కారణాలు.
ఎందుకంటే ఇటీవల కాలంలో కాలిఫోర్నియాలో వరదలు పెరిగాయి, ప్లస్ ఈ నీటి ప్రవాహంలో ఇబ్బందులు వచ్చాయి, ప్లస్ పర్వతాల నుంచి నేల జారిపోతోంది. ఇటువంటి సంఘటనలు ఎక్కువగా జరుగుతున్నాయి. అంటే పట్టణీకరణ అక్కడ కాలిఫోర్నియాలో ఏవైతే అతిపెద్ద నగరాలు ఉన్నాయో ఆ నగరాల పట్టణీకరణ కారణంగా ఆ వ్యాలీలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాలీలన్నింటిలోనూ ఇల్లు కడుతున్నారు, కొండల వ్యాలీలు.
అవునవును అవును.
ఇవి కారణమా ఏంటి మొత్తానికి ఈ ఈ మొత్తం వ్యవహారంలో అసలు కారణాలు ఏంటి, ఎందుకు ఇంత తీవ్రంగా చలికాలంలో జరిగింది అన్నది ఈరోజు విశ్లేషించుకోవాల్సిన అంశం, మనందరం కూడా నేర్చుకోవాల్సిన అంశం.
అది సైంటిస్టులు కానీ అక్కడ వాళ్ళు సమీక్ష చేసుకోవాలి. ఇది ఒక కనువిప్పు, ఇది ఇది కనువిప్పు కావాలి, గుణపాఠం కావాలి.
అవును, ఇప్పుడు ఆస్తి నష్టం తీసుకుంటే మనం లెక్కలే తీసుకుంటే వేల కోట్ల నష్టం, అంటే ఇండియన్ రూపీస్ లో తీసుకుంటే వేల కోట్లు, వాళ్ళ దాంట్లో కూడా బిలియన్ డాలర్ల డెబ్బై ఐదు ఎనభై బిలియన్ డాలర్ల ఆస్తి నష్టం.
అవును అవును
ఈరోజు ఒకానొక దశలో చూస్తే హాలీవుడ్ తారలు నిర్మించుకున్న కళల సౌదాలన్నీ కూడా కాలిపోయాయి అనే వార్తలు వస్తున్నాయి లాస్ ఏంజెలెస్ లో.
అవును అవును అవును
ఏదైతే హాలీవుడ్ నగరం అని చెప్పారో ఆ నగరం కూడా తగలబడిపోతుంది అనేది వార్త.
అవును
అంటే మరీ ఆత్మవిశ్వాసంతో మనం ఇష్టం వచ్చినట్టు ఆ ఆ ప్రకృతిని ఇబ్బంది పెడుతున్నామా? ఏదేమైనప్పటికీ ఇది జరిగిన తర్వాత వీటన్నిటి మీద అక్కడ విచారణ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అసలు వాస్తవాలు ఏందో బయటికి రావాలి. వాస్తవాల్ని కప్పిపుచ్చి దాచిపెడితే మాత్రం భవిష్యత్తు ఇబ్బందికరమే.
Correct. Okay, thank you thank you Parthasarathi garu, thank you very much for joining us.
Thank you.
ఇది ఇవాల్టి ప్రత్యేక చర్చ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలను కూడా కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియచేయండి. ఇంతవరకు ఎన్హెచ్టీవీని, NHTV గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.